హలో అందరికీ, ఇవి వచ్చేసి పనికిరాని క్యాండిల్స్. ఎప్పటి నుంచో పక్కన పెట్టేసి ఉన్నా, చేద్దాం చేద్దాం అనుకుంటానా చేయలేకపోతా ఉన్నా. ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయా చేయాలని. ఇవి కొన్ని ఇరిగిపోయింటి, కొన్ని డస్ట్ పట్టేసింటివి, కొన్ని మెల్ట్ అయిపోయింటి, అలాంటివన్నీ ఉన్నాయి. వెలిగించిన తర్వాత మొత్తం కారుతుంది కదా, దాన్ని కూడా తీసుకొని ఇలా స్టోర్ చేసి పెడతానన్నమాట నేను. ఎందుకంటే ఇట్లా చేసి పెట్టుకుంటా ఉంటాను నా షాప్లో కోసం. మంచి స్మెల్ వస్తుందండి, నిజంగా చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు నేను చేసినట్లు ఒక్కసారి వెలిగించుకొని చూడండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో రూమ్ అంతా కూడా. నా పార్లర్లో అయితే ఇదే పెడతా ఉంటాను నేను అప్పుడప్పుడు. ఉంది ఆల్రెడీ ఒకటి చేసింది, అందుకని చేయలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు అయిపోవచ్చింది అది, అందుకని చేస్తూ ఉన్నా. వీటన్నిటిని ఒక వేస్ట్కి పనికిరాని ఒక బౌల్లో కానీ ఏదో ఒక దాంట్లో వేసేసుకోండి ఈ విధంగా. తర్వాత ఇందులోకి ఒక టూ ఐటమ్స్ అయితే వాడతాను. అవేంటంటే ఫస్ట్ వచ్చేసి చెక్క, మనం బిర్యానీలోకి వాడతాం కదా ఆ చెక్క అన్నమాట. మనం ఎన్ని డబ్బాలు అయితే చేసుకుంటామో అన్ని పీసెస్ అయితే దీన్ని చేసేసుకోవాలి. నిజంగా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ చిట్టి బుడ్డి బాటిల్, ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఎంత మంచి స్మెల్ ఉంటుందో. ఇంత చిన్న బాటిల్ ఒక త్రీ ఫోర్ డేస్ అయినా మన బట్టలకి పూసుకుంటే ఈ అస్సలు స్మెల్ పోదంటే నమ్ముతారా మీరు? నిజమండి. నార్మల్ వాటర్లో దీన్ని కొంచెం వేసుకొని మనం స్ప్రే బాటిల్లో అలా మిక్స్ చేసుకొని వేసుకున్నామంటే పర్ఫ్యూమ్ లాగా బాగా పనిచేస్తుంది. ఇది just twenty twenty five rupees ఉంటుంది అంతే. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చెప్తాను, సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా కూడా, చూసేసేయండి. ఫస్ట్ ఈ క్యాండిల్స్ అన్నిటినీ కూడా గ్యాస్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇది మొత్తం బాగా కరిగిపోయి ఒక లిక్విడ్ లాగా కావాలన్నమాట. తొందరపడద్దు, ఎందుకంటే కొంచెం స్లోగా మెల్ట్ అవుతుంది. ఇది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాతనే వేరే ఒక దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లో మనం యూస్ చేసిన గోళంలో ఏమైనా ఉంది అని అంటే క్యాండిల్ కొంచెం హీట్ చేసామంటే మళ్ళీ అది కూడా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం హీట్ చేసిన తర్వాత అస్సలు హ్యాండ్స్ కూడా పెట్టద్దండి ఇది హీట్ అయ్యేటప్పుడు మాత్రం. ఇలా మొత్తం హీట్ అయిన తర్వాత లిక్విడ్ లాగా అయిన తర్వాత ఇందులో థ్రెడ్స్ వస్తాయి. ఆ థ్రెడ్స్ అన్నీ తీసేసేయండి, ఎందుకంటే ఈ క్యాండిల్స్లో ఉంటాయి కదా ఆ థ్రెడ్స్ అనమాట. వీటిని రీయూస్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. ఇప్పుడు ప్రిపేర్ చేసే క్యాండిల్లో పెట్టేసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఉండే థ్రెడ్ని పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒకటి బాగా పెద్దగా ఉందనేసి దాన్ని పెట్టేశాను అందులో. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందులో వేయాలనుకుంటున్న లిక్విడ్ అలాగే చెక్క ఆ రెండు వేసేసేయాలి. జస్ట్ కొంచెం చాలండి, ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అంతే. కొంచెం చిటపట చిటపట అంటది, మూత పెట్టేసేయండి కాసేపు. ఇది లిక్విడ్ కదా, అందుకు కొంచెం వాటర్ వేస్తే ఎట్లా చిటపట చిటపట అంటదో అలా అంటది. ఇలా మూత పెట్టేసామంటే సరిపోతుంది కాసేపు. తర్వాత మనం దేంట్లో అయితే క్యాండిల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానిలో వేసేసుకోండి. నాకు కొంచెం లుక్ కూడా బాగుండాలి, అందుకని దీంట్లో వేసుకుంటా ప్రతిసారి. నెక్స్ట్ ఈ చిన్న చిన్న దాంట్లో కొంచెం కొంచెం వేసేసుకున్నా. ఈ కింద పడింది కూడా జస్ట్ స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ అలా అన్నామంటే వచ్చేస్తుంది. కింద పడిపోతే ఎట్లా వస్తుంది అని డౌట్ కూడా అవసరం లేదు. తర్వాత ఇందులో చెక్క వేసేస్తున్నా. ఇప్పుడు లిక్విడ్ మాత్రం జాస్మిన్ లిక్విడ్ మాత్రం ఇంతకు ముందే వేసేసాను. మర్చిపోయా నేను ఆ చిన్న బాటిల్ని ఏమంటారో చెప్పలేదు కదా, జాస్మిన్ అత్తర్ అంటారండి దాన్ని. ఈ పెద్ద డబ్బాలో అయితే కూడా నేను దానికి వచ్చిన థ్రెడ్డే పెట్టాను. ఇందులో మాత్రం ఉలన్ థ్రెడ్ పెట్టుకున్నాను. ఉలన్ థ్రెడ్ వేస్ట్ అండి, అది కాసేపే వెలిగింది, తర్వాత ఆరిపోయింది అనమాట. మళ్ళీ వేరే థ్రెడ్ పెట్టుకున్నా నేను.
నార్మల్గా వైట్ థ్రెడ్ ఉంటుంది లావుగా, అది పెడతా ఉన్నా, అది ఎక్కడో కనపడలేదు. అందుకనేసి ఈ ఉలన్ థ్రెడ్ అందుబాటులో ఉంటే పెట్టేశాను అనమాట. ఏదైనా థ్రెడ్డే కదా అనుకున్నా. నైట్ ఈ మూడిటికి ఇలా వేసేసి స్పూన్స్ పెట్టేసి దారం అనేది లోపలికి పోకోకుండా స్పూన్స్ పెట్టాను అనమాట. ఇవి బాగా ఆరనివ్వాలి. నైట్ అంతా ఆరనిచ్చానండి బాగా నేను. తర్వాత మార్నింగ్ నేను ఇవి నా షాప్లో పెట్టి చూపిస్తాను. ఇప్పుడు షాప్లో వెలిగిస్తూ ఉన్నా నేను. ఇలా షాప్లో పెట్టుకోవడం కోసమే కాదు, ఇంట్లోకైనా బెడ్రూమ్లో పెట్టుకోవడానికైనా ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంటాయి, చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో నిజంగా. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పెట్టామంటే షాప్లో మంచి స్మెల్ వస్తుందండి ఇది. ఇలా ప్రిపేర్ చేసుకుంటా అనమాట. చిన్న చిన్న క్యాండిల్స్ అన్నిటినీ నేను నా దగ్గర క్యాండిల్స్ ఉన్నా లేకపోయినా కూడా అదే పనిగా తెచ్చుకొని మరీ మిక్స్ చేసుకొని మరీ చేసుకుంటా కొన్నిసార్లు. దీనికోసమనే కాదు, మనం క్యాండిల్స్ని ఒకవేళ కరెంట్ అలా పోతే టక్కుని వెతక్కోకుండా ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వెలిగించడానికి మనకి ఎక్కడుందో టక్కున అర్థమైపోతుంది, లావుగా సైజ్ కనపడతా ఉంటుంది కాబట్టి. ఈ గ్లాస్ దాంట్లో లైటింగ్ కూడా బాగా వస్తుందండి, బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇలా నార్మల్ క్యాండిల్స్ని మంచి స్మెల్ వచ్చే వాటిలాగా ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మీకు ఎలా అనిపించింది? నాకైతే మంచిగా ఉంది స్మెల్, రూమ్ అంతా మంచిగా స్ప్రెడ్ అయిపోయింది. వీడియో మొత్తం చూశాక మీకు బాగా నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలా రోజ్ పెటల్స్ వేసి కూడా నేను ప్రిపేర్ చేశాను అనమాట. నా ఛానల్లో అయితే ఉంది ఆ వీడియో, ఒకసారి చెక్ చేయండి. అది కూడా మంచి స్మెల్ కోసమే నేను చేసింది. ఇది మాత్రం ఇది నా ఫేవరెట్ అనమాట, జాస్మిన్ అత్తరు వేసి ఇలా చేసుకోవడం. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. Thank you, bye.